Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతున్నారో తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలి. లేదంటే కనుక మీకు ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది, గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వరు. అలాగే మీ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది రద్దు అవుతుంది. అయితే మనం ఏ ఒక్కటి చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. అయితే దీనికి సంబంధించి మనకు ప్ర కేంద్ర ప్రభుత్వం నుండి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో గ్యాస్ సిలిండర్లు కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ ఒకటనే చేసుకోవాలి. ఆ ఒకటి ఏంటంటే, గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఈ రూల్ అనేది తీసుకొచ్చారు. అయితే పదే పదే పలుమార్లు రాష్ట్రాలు కూడా అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. అయినప్పటికీ చాలామంది ఇంకా చేసుకోలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఎవరైతే ఇంకా గ్యాస్ సిలిండర్ ఉన్నవారు, అనగా కొంతమంది హెచ్పి గ్యాస్ సిలిండర్లు, మరికొంతమంది ఇండియన్ గ్యాస్ సిలిండర్లు, ఇంకొంతమంది ఏంటంటే మనకు భారత్ గ్యాస్ సిలిండర్, ఈ విధంగా పలు డిఫరెంట్ టైప్ ఆఫ్ కంపెనీస్ సిలిండర్లు అనేవి యూజ్ చేస్తారు. సో మీరు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే, మనం ఏంటంటే హెచ్పి గ్యాస్ సిలిండర్ వాడుతుంటే కనుక మనం తప్పనిసరిగా హెచ్పి గ్యాస్ ఏజెన్సీస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ వాళ్ళు ఎలా చేస్తారంటే, మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసి మీ యొక్క బయోమెట్రిక్ అనేది తీసుకొని ఈకేవైసీ అనేది చేస్తారు. ఒకవేళ మీరు భారత్ కంపెనీకి సంబంధించినటువంటి సిలిండర్ వాడుతుంటే కనుక తప్పనిసరిగా ఆ ఏజెన్సీకి వెళ్ళి మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఇండియన్ గ్యాస్ సిలిండర్కి వాడుతుంటే కనుక ఇండియన్ ఇండియన్ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి అక్కడ మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి కనెక్షన్ అయితే రద్దు అయ్యే ఛాన్స్ చాలా వరకు అయితే ఉంది. అలాగే మీకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అందేటటువంటి ఆ సిలిండర్లు అందుతాయి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీకు సిలిండర్ అనేది అందదండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.